Hi viewers, welcome to real life of dream channel. Rukku భోజనం తీసుకుని వెళ్ళింది రవి దగ్గరికి. రెండో పార్ట్ సొగసరి. రెండో భాగంలో ఏమైందో తెలుసుకుందాము. రుక్కు రవికి భోజనం తీసుకెళ్ళింది. రవికి భోజనం ఇచ్చేసి చాలాసేపు మాట్లాడి అక్కడే ఉండి ఇంకా ఇంటికి బయలుదేరింది. మిట్ట మధ్యాహ్నం అవ్వడంతో రవి కాసేపు ఉండమన్నా లేదు, ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తను నడుచుకుంటూ బయలుదేరింది. అప్పుడు క్లైమేట్ చాలా అందంగా ఉంది. చుట్టూ మల్లె తోటల నుంచి వచ్చే సువాసనలు ఆమె మనసుకు హత్తుకుంటూ ఉన్నాయి. తను చాలా గుడ్ ఫీలింగ్తో అలా నడుచుకుంటూ వెళ్తుంది. తనకి ఏదోలా అనిపించింది. తను చాలా అందంగా రెడీ అయ్యింది. మల్లెపూలు కూడా పెట్టుకుంది తలలో. రుక్కు బేసిక్గా చాలా అందంగా ఉంటుంది. అలా నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంటే మధ్యలో ఒక పాడుబడిపోయిన ఇల్లు ఉంది. అక్కడ రుక్కు ఆగింది. ఆ ఇంట్లో ఎవరూ ఉండరు. కానీ ఆ ఇంటి దగ్గరలో ఒక అబ్బాయి ఉన్నాడు. తను రుక్కుని చూస్తూ ఉన్నాడు. రుక్కుకి డౌట్ వచ్చింది. హే, ఎవరు నువ్వు అనింది. ఆ అబ్బాయి ఏం పలకలేదు. తను చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. రుక్కు ఎవరితను, ఎప్పుడూ చూడలేదే, నాకెందుకు అని వెళ్ళిపోదామా అని అనుకుంటూ నాకెందుకులే అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. కానీ ఆ అబ్బాయి రుక్కుని చూస్తూ ఉన్నాడు. రుక్కు దగ్గరికి వచ్చాడు. రుక్కు, ఏ ఎవరు నువ్వు, నీ పేరేంటి, నీకు చౌడా అని అడిగింది. రుక్కు అలా అడగటంతో ఆ అబ్బాయి అవును చౌడు అన్నాడు. రుక్కు అవునా, నీ పేరేంటి అనింది. తను ఏమీ మాట్లాడలేదు. మూగవాడివా? మూగవాడివైతే చెవుడు అనగానే హూ అని ఆన్సర్ ఇచ్చావు కదా, ఇప్పుడు నాకు నీ పేరేంటి చెప్పు, అయినా నువ్వెవరు, నేను నిన్నెప్పుడూ చూడలేదు, ఇక్కడ కొత్తగా వచ్చావా, అయినా ఈ ఇంట్లో ఎందుకున్నావు, ఇది పాడుబడిపోయిన ఇల్లు, ఇక్కడ ఎవ్వరూ లేరు, కానీ నువ్వే ఉన్నావు, నేను నిన్ను కొత్తగా చూస్తున్నాను, అయినా నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఇక్కడ ఎవ్వరూ ఉండరు కదా, నీ పేరేంటి ముందు చెప్పు, నిన్నే ఓయ్ హే చెప్పు అనింది. రుక్కు అలా అనటంతో అతను రుక్కు దగ్గరికి వచ్చాడు. నా పేరు రాజీవ్ అని అన్నాడు. రాజీవా? చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. సినిమా హీరోలాగా అనిపించాడు రుక్కుకి. తననే చూస్తూ ఉంది. నీ పేరు రాజీవా? నువ్వెక్కడి నుంచి వచ్చావు? నీదే ఊరు అని అడిగింది. అయితే రాజీవ్ రుక్కునే చూస్తూ ఉన్నాడు. నీ పేరేంటి? నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అన్నాడు. రుక్కు, ఓ నీకు మాటలు మాట్లాడడం కూడా వచ్చా రాజీవ్? ఏంటి నేను అందంగా ఉన్నానా? అయినా దారిని వెళ్ళే అమ్మాయిని ఆపి అందంగా ఉన్నావు అని చెప్తున్నావు. నీ పేరు ఒకటి తెలుసు నాకు, నువ్వెవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు అనింది. ఒక బయట అబ్బాయితో మాట్లాడడం రుక్కుకి చాలా వింతగా అనిపించింది. అది తనకి ఫస్ట్ టైం అలా మాట్లాడడం. అందుకని తను ఇంకా చొరవతో మాట్లాడటానికి ట్రై చేసింది. మరైతే రుక్కు ఈ పరిచయాన్ని పెంచుకుంటుందా? తను తిరిగి ఇంటికి వెళ్తుందా? అదే ఊర్లోనే ఉంటుందా? మిగిలిన భాగం మనం మూడో పార్ట్లో చూద్దాము. Please subscribe this channel. Thank you for watching.